హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి బచ్చాల వీడియో అన్నమాట. మా తెలంగాణ యాసలో అయితే మేమైతే బచ్చాలు అని పిలుస్తాం. ఇంకా చాలామంది బొబ్బట్లు అంటారు, పోలెలు అని కూడా అంటారన్నమాట. ముందుగా ఈ వీడియో అయితే ఎవరి కోసం చేస్తానంటే చాలామందికి బొబ్బట్లు చేయడం రాదు అండ్ కొత్తగా పెళ్ళైన వారికి కూడా బొబ్బట్లు చేయడం రాదు. వాళ్ళందరి కోసం చాలా పర్ఫెక్ట్గా పక్క కొలతలతో అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాం. చాలా బాగుంటుంది, చూసేయండి. మనకు బొబ్బట్లు కూడా చాలా సాఫ్ట్గా, మృదువుగా, చాలా టేస్టీగా వస్తాయి. ముందుగా అయితే బొబ్బట్ల కోసం అయితే మనం శనగపప్పు కావాలి. ఆ శనగపప్పునైతే మంచిగా ఒక రెండు మూడు సార్లు కడుక్కొని ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే పప్పు అనేది మనకి బాగా ఉడుకుతుంది. ఇలా పప్పు ఉడికేలోపు అయితే మనం పిండి అయితే కలుపుకుందాం. ఇక్కడ వచ్చేసి మేము మైదా పిండి అయితే తీసుకున్నాం. చాలామంది గోధుమ పిండితో కూడా చేసుకుంటారు. ఇది గోధుమ పిండి వచ్చేసి హెల్దీ, కానీ కాకపోతే ఏంటంటే సమ్మర్లో గోధుమ పిండితో చేసుకోవడం వల్ల తొందరగా మనకి ఖరాబ్ అయిపోతుంది. గోధుమ పిండి అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది. అదే మైదా పిండితో చేసుకుంటే ఒక టూ డేస్ మనకి బొబ్బట్లు అనేవి ఖరాబ్ కాకుండా ఉంటాయి. అందుకే ఇక్కడ మేమైతే మైదా పిండి అయితే తీసుకున్నాం. ముందుగా అయితే మైదా పిండిని అయితే జల్లెడ పట్టుకుందాం. అందులో ఏమన్నా ఉంటే పోవడానికి అయితే మేము జల్లెడ అయితే పట్టుకున్నాం. అలాగే మనకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనం ఇక్కడ స్వీట్ చేస్తున్నాం కాబట్టి సాల్ట్ అనేది తక్కువగా వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి బొబ్బట్లు అనేవి అంత మృదువుగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా పిండిని కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. మొత్తానికి ఇక్కడ పిండి కలుపుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంతలోపు మన పప్పు అయితే ఉడికిపోయింది చూడండి. ఇలా పప్పు ఉడికిందో లేదో తెలుసుకోవడానికి చేతితో అయితే పప్పును తీసుకొని చూసినప్పుడు మనకు పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. అప్పుడైతే పప్పు బాగా ఉడికిందని అర్థం. ఇలా ఉడికిన పప్పునైతే మనం ఇక్కడ వడపోసుకోవాలి. వడపోసుకోవడం వల్ల అందులో ఉన్న నీళ్ళు అయితే కిందికైతే వెళ్ళిపోతాయి. చూడండి, పప్పు అయితే చాలా అంటే చాలా బాగా ఉడికింది. ఈ పప్పు మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి.
చూడండి, పప్పునైతే ఈ మోతాదులో అయితే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. అలా అని బాగా మెత్తగా కాదు, అలా అని బాగా గట్టిగా కాదు. ఇప్పుడైతే మనము పప్పునైతే మిక్సీ పట్టుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి బెల్లం కావాలి. బెల్లం అయితే మనం ఫస్ట్ బెల్లాన్ని మంచిగా చాప్ అయితే చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి బెల్లాన్ని మొత్తాన్ని. ఇలా బెల్లాన్ని అయితే మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే పానకం అయితే ప్రిపేర్ చేసుకుందాం. పానకం కోసం అయితే మనకి ఇందులో అయితే నూనెన్న వేసుకోవచ్చు, అలాగే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే మేమైతే నెయ్యి వేసుకుందాం. అలా అని నెయ్యి బాగా అవసరం లేదు, ఆప్షనల్ అనమాట. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ పాకాన్ని ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలి, గట్టి పడకుండా. ఇలా బెల్లం అనేది తీగ పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఫైనల్లీ మనం ఇక్కడ బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పు పిండి ఉంది కదా, అదైతే వేసుకోవాలన్నమాట. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని మరి బెల్లంలో వేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. మొత్తానికి ఇలా కలుపుతూ మొత్తానికి మనకి ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. ఇందులోకి మనం యాలకుల పొడిని అయితే యాడ్ చేసుకుందాం. యాలకుల పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇప్పుడు మనం పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే తీసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి మృదుగా, బూరెలు బాగా రావడానికి. ఇలా కలిపిన పిండిని చిన్న చిన్నగా ముద్దలు చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ బొబ్బట్లు చేయడానికి పెనం అయితే పెట్టుకోవాలి. ఈ పెనం హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ బొబ్బట్లు చేయడానికైతే ఒక కవర్ కానీ తీసుకోవాలి. ఇక్కడైతే మేము కవర్ తీసుకున్నాం. ముందుగా అయితే దాన్ని పూరిలా చేసుకోవాలి. పూరిలా చేసుకున్న పిండినైతే కవర్ మీద వేసేసుకొని మనం ప్రిపేర్ చేసిన పూర్ణం స్టఫ్ ఉంది కదా, అదైతే మనం ప్రిపేర్ చేసుకున్న పూరిలో పెట్టుకొని ఇలా వీడియోలో చూపించినట్టు చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఆ పిండిని అయితే తీసేయాలి. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఆ పిండిని అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనం కవర్కి పెట్టిన ఆయిలే సరిపోతుంది, ఇంకా ఆయిల్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా మన చేతితో అయితే ఈవెన్గా మనం బచ్చాన్ని చేసుకోవాలి. ఫైనల్లీ మన బొబ్బట్లు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని అందులో అయితే బొబ్బట్లు అయితే వేసేయాలి.
వేసిన బొబ్బట్ని ఇరువైపులా కాల్చుతూ వన్ మినిట్కి ఒకసారి ఇరువైపులా కాల్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఫ్లేమ్ అనేది మనం గ్యాస్ అనేది ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కాల్చుకోవడం వల్ల బొబ్బట్లు అనేది లోపల్లోకి బాగా ఉడికి పచ్చి పచ్చిగా ఉండకుండా బాగా ఉంటుంది. ఎందుకంటే మైదాపిండి కదా, ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని చేసుకోవడం వల్ల బొబ్బట్టు అనేది మంచిగా ఉడుకుతుందన్నమాట. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ ఇరువైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల మన బొబ్బట్లు చాలా బాగా తయారవుతాయన్నమాట. ఇలానే మిగతా బొబ్బట్లు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, బొబ్బట్లు ప్రిపేర్ చేయడానికి మనకు శనగపప్పునైతే ఉడకపెడతాం కదా, ఉడకపెట్టేటప్పుడు శనగపప్పునైతే బాగా ఉడకపెట్టద్దు. ఎందుకంటే బాగా ఉడకడం వల్ల మనకి శనగపప్పు అనేది బాగా మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోవడం వల్ల అందులో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మనం పూర్ణం అనేది గట్టిగా ఉండదు. అప్పుడు గట్టిగా ఉండకపోతే మనకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఎప్పుడైనా పప్పుని ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడకబెట్టాలి. అంతేకాదు, పిండి కలుపుకునేటప్పుడు కూడా కావలసినంత నీళ్లు పోసుకొని మాత్రమే కలుపుకోవాలి. ఎక్కువ తక్కువ వాటర్ పోసుకొని కలుపుకోవడం వల్ల పిండి అనేది మెత్తగా అయిపోతుంది. పిండి మెత్తగా అయిపోవడం వల్ల మనకు మనకు బొబ్బట్లు సరిగ్గా రావు. మొత్తం పిండి అంతా చేతికి అంటుకోవడం అలా జరిగిపోతుంది. కాబట్టి తగినంత నీళ్లు పోసుకొని పిండి కలుపుకోవాలి. ముందే మనం పిండి కలుపుకునే ముందు కొంచెం పిండినైతే పక్కకు పెట్టుకోవాలి, ఎందుకన్నా మంచిది. పిండి ఒకవేళ మెత్తగా అయితే మిగతా పిండి కలుపుకొని మనమైతే సెట్ చేయొచ్చు. ఇలా మనం ఈ బచ్చాలు ప్రిపేర్ చేయడానికి పిండి మరియు పప్పు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇవి రెండు సరిగ్గా చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్ బచ్చాలు అయితే రెడీ అయిపోతాయి. నిజంగా ఈరోజైతే బచ్చాలు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. అండ్ ఎంత సాఫ్ట్గా ఎంత మృదుగా ఉన్నాయంటే అంత సాఫ్ట్గా అంత మృదుగా ఉన్నాయి. అండ్ ఇంకొకటి, ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన బూర అనేది తొందరగా మాడిపోతుంది.
అండ్ ఇరువైపులా కాల్చుకోవాలి. ఇలా ఇరువైపులా కాల్చుకున్న తర్వాత మనకి పర్ఫెక్ట్ బూరెలు అయితే బచ్చాలు బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఫైనల్లీ మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.